ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాధ్యతని పవన్ కళ్యాణ్ తీసుకుంటాడు, జనసేన తీసుకుంటుంది. భవిష్యత్తు జెండాని మోయడం కంటే బాధ్యత ఏముంటుంది? ఒక తరం కోసం యుద్ధం చేయడం కంటే సాహసం ఏముంటుంది? ఒకటే గుర్తుపెట్టుకోండి, కూల్చేవాడుంటే కట్టేవాడుంటాడు, విడదీసేవాడుంటే కలిపేవాడుంటాడు, చీకటిలోకి తోసేవాడుంటే వెలుగులోకి లాక్కొచ్చేవాడుంటాడు, తలగేసే పాలకుడుంటే తల బంతిని ఎగిరి తన్నే పరశురాముడు ఉంటాడు. దోపిడీ చేసే వైసీపీ గూండాగాళ్లు ఉంటే వారి దోపిడీని అడ్డుకునే జన సైనికులు ఉంటారు. వైసీపీది విధ్వంసం, జనసేనది వికాసం. వారిది ఆధిపత్యం, మనది ఆత్మ గౌరవం. అది అహంకారానికి అడ్డా, ఇది జన సైనికుల గడ్డ. జై జనసేన.